అన్న కుమార్ అన్న బండి జమనాడు జమన తీస్తాను పంపిస్తా.
ప్రైజులు అక్కడ కాదు, కోర్టులోకి రావాలా మీరు అందరూ. సెకండ్, థర్డ్, ఫోర్త్ అందరూ ఆ బైకులన్నీ కోర్టులోకి వస్తాయి.
అలా బండాన్ని తీసుకుని రావాలా. రెండో బహుమతి సాధించిన వారు అపాచి సాధించిన వారు కేవీఎస్ స్పోర్ట్స్ కూడా వెంకటేష్ యాదవ్ గారు. అన్నా మీరు బండి తీసుకుని రావాలా.
అన్నా అన్నా ఇది చెప్పు అన్నా.
కలుగుతున్నారా? పదవ నెంబర్గా వచ్చి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో వేరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, వీర నరసింహారెడ్డి గీత మరియు శ్రీ మద్దపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఎస్పీ సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం, జూనియర్ గాంధీవం గీతల జత మూడు వేల ఆరు వందల నలభై మూడు అడుగుల తొమ్మిది నిమిషాల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగిందని గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన క్లాప్స్. అదేవిధంగా రెండో బహుమతి సాధించిన వారు కేవీఎస్ స్పోర్ట్స్ కూడా వెంకటేష్ యాదవ్ గారు రావాలా. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు రావాలండి.
అదే బండి ఎక్కడ పోయింది?
మనిషి రావాలి, రావాలయ్యా.
ఒక్క ఫోటో కూడా తీయలేదు ఇంతవరకు.
అన్నా రెండో బహుమతి కుర్రా వెంకటేష్ యాదవ్ గారు రావాలా, కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. ఓకే, సైడ్ వెళ్ళిపోవాలండి మీరు. అయిపోయిందా?
బండి
మీ
బండి
కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ మూడో బహుమతి మార్తల చంద్రబాబు రెడ్డి గారు స్పోర్ట్ టీవీఎస్ స్పోర్ట్ బండి మీరు కూడా తీసుకుని రావాలా? అన్నా నాకు సైడ్ రావాలి బాబు, మీరు ఒక సైడ్ రాని నువ్వు ముందుకు రా, నా ఇటు రా.
చంద్రన్న ఇటు రా. బండకు ద్వారశీల గురువిరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు బండి తీసుకుని రావాలి. ఎక్సెల్ భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు బండి తీసుకుని రావాలండి. ద్వారశీల గురువిరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి నా బండి తీసుకురాను ఒకసారి, ఒకసారి ఒకసారి ప్లీజ్. కమిటీ వారు పిలుస్తున్నారు. తీసినటువంటి డ్రైవర్ చంద్ర గారు రావాలా? గొల్లపల్లి చంద్ర గారు. ఓకే అన్న, మీరు సైడ్ ఒక్క నిమిషం అన్న, మీకు సైడ్ అయితే వాళ్ళ టీం ఉంటారు. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేశ్వర గారు, మైదుకూరు మైదుకూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల అరవై అడుగుల రెండు నిమిషాల దూరాన్ని లాగి రెండవ బహుమతి ఏరువ లక్ష్మీరెడ్డి గారి చేతుల మీద అందజేస్తారు. చెప్పండి చెప్పండి. మూడో బహుమతి మూడో బహుమతి సాధించిన వారు గౌరవ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాతా చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా మగధీర తిప్పన్న గిత్తల జత మూడు వేల నూట నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించడం జరిగింది. గ్రామ పెద్దల సహకారంతో బహుమతి చప్పట్లు. బిగ్ క్లాప్స్. అలా ఎక్సెల్ ఎక్సెల్ ఎక్సెల్. రైట్, నాలుగో బహుమతి సాధించిన వారు అన్న భాస్కర్ అన్న. Right, okay. నాలుగో బహుమతి శ్రీ గురప్ప స్వామి ఆశ్రద ద్వారశీల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఇరవై ఎనిమిది అడుగుల పదించిన దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించడం జరిగింది. గౌరవ కీర్తిశేషులు ప్రతి పుల్లారెడ్డి గారి ప్రతి పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు వారి చేతుల మీదుగా యొక్క బహుమతి ఇవ్వడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గణమైన చప్పట్లు. మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు రామారెడ్డి గారు కూడా భాగస్వాములు అయ్యారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. Okay, బహుమతులు అన్నదా? ఓకే, బహుమతులు మరియు కన్సలేషన్ బహుమతుల మొత్తాన్ని కూడా దేవాలయంలో ఇవ్వడం జరుగుతుంది. మీరంతా దేవాలయంలోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇచ్చే
ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ ఆయన బాబా తీసుకుంటాడు వచ్చి పక్క మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చోటుపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఆరో బహుమతి సాధించిన వారు.
ఐదో బహుమతి ఇయ్యలేడా?
డాక్టర్ గట్టిగా చప్పట్లు కనమని చెప్పండి.
ఐదవ బహుమతి దాత కీర్తిశేషులు బండగాళ్ళ ఏసై గారి జ్ఞాపకార్థం కుమారులు జార్జి గారు, వారి కుమారులు రాజ్ కుమార్ గారు, పవన్ కుమార్ గారు.
ఆరో బహుమతి
ఆరో బహుమతి సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా.
ఆ యొక్క ఆరో బహుమతి పదహైదు వేల రూపాయలు వై ముని గారు, టి రామంజీ గారు, ఓప్లేస్ గారు, జె ప్రసాద్ గారు, సి మల్లికార్జున గారు, గంగయ్య గారు, శాలెం గారు, గౌడౌన్ బ్యాచ్ కామనూరు వారు పదహైదు వేల రూపాయలు గట్టిగా చెప్పండి. కామనూరు గౌడౌన్ బ్యాచ్ వారు అందజేస్తున్నారు.
అనా కన్సలేషన్ బహుమతి ఎనిమిది వేలు
ప్రాణన కరపత్రంలో ఐదు వేల నూట పదహారులు ప్రకటించారు. కానీ కమిటీ వారు ఆ యొక్క రవాణా ఛార్జీలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఎనిమిది వేల నూట పదహారులు ప్రకటించారు.
గట్టిగా చెప్పట్లేనా? గుట్టయ్య గారు
ఉలవపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా.
ఓకే.
చెన్నకేశవ స్వామి ఆస్తులతో గొటికి నాగిరెడ్డి గారు జిల్లాల వారన కన్సలేషన్ బహుమతి తీసుకోవాలా?
కాదులే, వాళ్ళకు ప్రైజ్ వచ్చినట్టు. ఉలోపలే ఉలోపలే.
రెడ్డి గారు ఉలవపల్లి వాస్తవ్యులు ఒకటి రెండు మూడు నాలుగు బహుమతులు సాధించినటువంటి జతలకు పగ్గాలు, ఒక జత పట్టాలు, పట్టాలు కాదు
ఉలవపల్లి ఇచ్చే డబ్బులకి సలగాల ఒక జత పగ్గాలు.
చెప్పలేదా?
అన్నా పేపర్ తీయన్నా, అన్నా పేపర్
ఉలవపల్లి, పెద్దముడియం మండలం, కడప జిల్లా.
నాగిరెడ్డి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర
కొట్ట
గొట్టికే నాగిరెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారికి ఆ యొక్క కన్సలేషన్ ఎనిమిది వేల రూపాయలు. ఓకే రైట్ పెద్దనా
ఓకే.
కుందూరు రాంభూపాల్ మందిని వారు
తీట్ల అదే కదా, తీట్ల ఆనంద్ కుమారుడు రాజన్న గారు, కామనూరు వారు.
కుందూరు రాంభూపాల్ రెడ్డి
ఒకసారి తీట్ల ఆనంద్ కుమారుడు రాజన్న గారు, కామనూరు వారు. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి, హోటల్ గిరి. ఓకే ఇదేనండి. ప్రసన్న వేణుగోపాల స్వామి, భీమలింగేశ్వర స్వామి గ్రామ కమిటీ, కామనూరు.
ఎనిమిది వేల రూపాయలు అందజేస్తున్నారు పెద్ద శివకాంత్ రెడ్డి గారు, కామనూరు, మా మామ. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
టివి సుబ్బరాయుడు గారు, చిన్న నాగన్న గారు, పిఆర్ పల్లి వారు.
Okay right.
అలా వచ్చాను సార్.
టివి సుబ్బరాయుడు గారు, చిన్న నాగన్న, పిఆర్ పల్లి.
వాళ్ళు తీసుకున్నారు.
శాలువానా? నీకు శాలువా కప్పుకోకుండా ఎట్టుంటా ఉండు, కప్పుదాంలే.
ఇద్దరం
సంతోష్.
చెప్పాలి కదా కంబైండ్.
అది
చిన్న నాగన్న, పిఆర్ పల్లి. Okay right.
పెద్ద శివకాంత్ రెడ్డి గారు, కామనూరు.
ఓకే. ఆ పిఆర్ పిల్లల లెక్క పక్కకు వేయకుండా మీరు మీరు.
ఎంఈఎన్ఆర్ బుల్స్
ముకుంద రెడ్డి గారి
ముకుంద రెడ్డి గారు, నంద్యాల ముకుంద రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. బత్తిన మహీధర్ రెడ్డి గారు, రంగోరపల్లి వారి కన్సలేషన్.
గౌరవ సర్పంచ్.
ఓకే.
నాగరత్నమాచారి గారు, కామనూరు, వడ్డ శివయాచారి గారి.